ఒక మనిషి పెంపకం ఎలాంటిది, అతడి యొక్క మాట్లాడే విధానం బట్టి చెప్పేయచ్చు. आपको తెలుగు समझ में आता? समझ में आता ना? మాట్లాడే విధానం సరిగ్గా ఉంటే మొట్టమొదటిగా చెప్పే మాట ఏంటంటే వీళ్ళ అమ్మా నాన్న పెంపకం బాగుందండి. మాట్లాడటం కనుక సరిగ్గా లేకపోతే వీళ్ళ అమ్మా నాన్న పెంపకం అలా తగలడింది, వాళ్ళు ఏం చేస్తారు పిల్లలు, వాళ్ళ బట్టే వీళ్ళు నేర్చుకుంటారంటారు. అంటే తల్లిదండ్రులకు గౌరవమైన అగౌరవమైన, తల్లిదండ్రులకు మంచి పేరైనా చెడ్డ పేరైనా, అదేవిధంగా ఒక అమ్మాయికైనా ఒక అబ్బాయికైనా గౌరవ మర్యాదలు ఎక్కడ వస్తాయి, ఎక్కడ వాళ్ళ గౌరవ మర్యాదలు తెలుస్తాయి అంటే మాట్లాడే విధానం. అందుకే ఇస్లాం యొక్క ధర్మంలో అతిగా మాట్లాడొద్దని కూడా ఇస్లాం చెప్పింది. అలాగని పూర్తిగా మౌనంగా ఉండిపోకండి, ఇది కూడా ఇస్లాం చెప్పింది. మరి ఎలా మాట్లాడాలి అంటే మధ్యస్థంగా మాట్లాడండి, అలా మాట్లాడుతూనే ఉండకండి. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రది అల్లాహు తాలా అన్హు గారు ఒక సందర్భంలో చెప్తారు, మాట్లాడే మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని ఇట్టే పట్టేయవచ్చు, మాట్లాడలేని వ్యక్తిని అయితే పట్టలేం. ఎందుకంటే మౌనంగా ఉన్నాడు, ఆ వ్యక్తి మైండ్ సెట్ ఏంటో, ఆ అమ్మాయి ఆలోచన విధానం ఏంటో నోరు తెరిస్తే తెలుస్తుంది. అందుకే ఇస్లాం ఏంటంటే అతిగా మాట్లాడొద్దని కూడా చెప్తుంది, పూర్తిగా నేను మోగోడిని అన్నట్టుగా కూడా ఉండొద్దు అని చెప్తుంది. అయితే ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేశాడు, వల్లదీనహుం అనిల్ లగ్వి ముఅరిదూన్, విశ్వాసులు సాఫల్యం పొందారు అన్నాడు అల్లాహ్. ఎవరు విశ్వాసులు అంటే నమాజ్ స్థాపించేవారు, జకాత్ ఇచ్చేవారు, మరియు తమ మర్మాంగాలను కాపాడుకునేవారు. అంటే అధర్మమైన మార్గంలో అధర్మమైన పనులు చేయకుండా తమ మర్మాంగాన్ని కాపాడుకునేవారు. మరియు వల్లదీనహుం అనిల్ లగ్వి మురిదూన్, వ్యర్థపు మాటలు మాట్లాడని వారు, వీళ్ళు సాఫల్యం పొందారు అన్నాడు అల్లాహ్.
పెద్ద పెద్ద ఆజ్ఞలు, నమాజు, జకాతు, వ్యభిచారం చేయరు, వీటన్నిటితో పాటు అల్లా చెప్పాడు వీళ్ళు వ్యర్థం మాటలు కూడా మాట్లాడరు, వీళ్ళు సాఫల్యం పొందారు అన్నాడు అల్లా. అందుకే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తారు. దాని సారాంశం ఏమిటి అంటే, రెండు దవడల మధ్య ఉన్నటువంటి నాలుక, రెండు తొడల మధ్య ఉన్న మర్మాంగాన్ని ఎవరైతే రక్షించుకుంటారో వారి స్వర్గం బాధ్యత నేను తీసుకుంటానన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. రెండు దవడల మధ్య ఉన్న నాలుక, రెండు తొడల మధ్య ఉన్న మర్మాంగాన్ని ఎవరైతే రక్షించుకుంటారో వారికి స్వర్గం యొక్క బాధ్యత నాది అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, ఇస్లాం యొక్క ధర్మంలో మాట్లాడడానికి ఒక విధానం చెప్పబడింది. ప్రవక్త వారితో ఒక వ్యక్తి వచ్చి ప్రశ్నిస్తాడు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను మోక్షం పొందాలంటే ఏం చేయాలి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, ఈ నాలుకను నీ అదుపులో ఉంచుకో, నువ్వు మోక్షం పొందుతావు అంటారు. ఈ నాలుకను అదుపులో ఉంచుకో, నువ్వు మోక్షం పొందుతావు. మరొక సందర్భంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఒక వ్యక్తి ప్రశ్నించడం జరుగుతుంది, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నాకేమైనా హితబోధ చేయండి అంటారు. ప్రవక్త వారు అంటారు, ఎవరిని కూడా దూషించవద్దు, తిట్టవద్దు అంటారు. ఎవరిని కూడా ఏం చేయకూడదంట? దూషించొద్దు, తిట్టవద్దు, ఆఖరికి నీ దగ్గర ఉండే అటువంటి బానిసను కూడా తిట్టొద్దు. అంటే పనివాణ్ణి, మన దగ్గర అయితే పనోళ్ళు, ఆ రోజుల్లో ఆ కాలంలో అయితే బానిసలు ఉండేవారు, బానిసలు. నువ్వు బానిసల్ని కూడా తిట్టొద్దయ్యా అంటారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ సహాబీ గారు ఏం చెప్తారంటే, ఆ ప్రవక్త వారి శిష్యులు ఏమంటారంటే, ప్రవక్త వారి ఈ మాట నేను విన్న తరువాత జీవితంలో ఎప్పుడు కూడా మనిషిని కానీ, నోరు లేని మూగ జీవుని కానీ, మరియు స్వతంత్రుణ్ణి కానీ, బానిసని కానీ ఎవరిని తిట్టలేదు, నేను ఎప్పుడు తిట్టలేదు, మానేశాను మొత్తం అంటారు. అల్లాహు అక్బర్ కబీరా.
నాలుకేముందండి, నరం లేదు, ఎలా పడితే అలా వాగేస్తుంది, ఎలా పడితే అలా వాగగలదు ఇది. అందుకే ప్రవక్త వారు హదీసులో చెప్పారు, దాని సారాంశం ఏమిటి? ప్రతిరోజు ఉదయం తెల్లవారగానే నాలుకతోటి పూర్తి అవయవాలు వినయపూర్వకంగా అంటాయి, నువ్వు జాగ్రత్తగా ఉండే బాబు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడవే తల్లి. మన భాషలో చెప్తున్నా, నువ్వు కుదురుగా ఉంటే మేము రక్షించబడతాం, నీవు కుదురు లేకపోతే ఏదో ఒక మాట అనేసి లోపలికి వెళ్ళి పడుకుండిపోతావు, దాక్కుండిపోతావు. కానీ దెబ్బలు ఎవరు తింటారు? ఒక మాట ఇది అనేస్తుంది, యా ఖలీల్, దెబ్బలు ఎవరు తింటారు? పూర్తి బాడీ తింటది. అందుకోసమే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు ఏమని? ఎట్టి పరిస్థితిలో కూడా మన నాలుకను ఎలా పడితే అలా వాడకూడదు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేయడం జరిగింది ఏమని? ప్రజలారా, మీరు ప్రతి మనిషిని గౌరవించండి, వారి వారి హోదాను బట్టి గౌరవించండి అంటారు. వారి వారి హోదాను బట్టి గౌరవించండి. ఎప్పుడు కూడా మనం వింటూ ఉంటాం ప్రసంగాల్లో, తల్లిదండ్రుల్ని ఎలా చూడాలి, తల్లిదండ్రులను అలా చూడాలి, తల్లిదండ్రుల్ని ఏమి అనకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఏమి చెప్పకూడదని. ఓకే, కరెక్టే, కాదనే అన్న నేను, ఎందుకంటే ఇస్లాం అలా చెప్తుంది. కానీ ఇస్లాం తల్లిదండ్రులు బిడ్డలతో ఎలా ఉండాలో కూడా చెప్పింది. బిడ్డలను అవమానించకూడదు, బిడ్డల్ని చులకనగా మాట్లాడకూడదు. కొద్దిమంది ఉంటారు పరువు తీసేలా మాట్లాడతారు. పెద్దోడంటే బాగా ప్రేమ, బాగా పొగేస్తూ ఉంటారు, నేను ఎన్ని చేసినా. చిన్నోడు అంటే ప్రేమ ఉండదు. ఉదాహరణకి ఆడేం చేసినా వీళ్ళకి తప్పుగానే కనిపిస్తుంది, నువ్వు అలాంటోడురా ఇలాంటోడురా అని చెప్పి తిడతా ఉంటారు కొందరు. లేదు సోదరులారా, ఇస్లాం వారి వారి హోదాను వారి వారి స్థాయిని బట్టి గౌరవించమని చెప్పింది. అందుకోసమే మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఒక సందర్భంలో కొందరు వ్యక్తులు వచ్చి తమ శిష్యుల్లో ఉన్న కొన్ని లోపాలు చెబుతూ ఉంటారు. ప్రతి మనిషిలో బలహీనత ఉంటది కదా, మీలో ఉంటది బలహీనత, నాలో ఉంటది. ప్రవక్త వారు అన్నారు, ఆదం సంతానంలో అందరూ కూడా తప్పు చేస్తారు, పొరపాటు చేసేవాళ్లే, ప్రతి ఒక్కరితో ఏదో పాపం జరుగుద్ది.
అయితే అందులో మంచివాడు, ఉత్తముడు ఎవరంటే తన పాపాన్ని అల్లా దగ్గర ఒప్పుకొని క్షమాపణ వేడుకొని ఆ పాపం మళ్ళీ చెయ్యనల్లా అని చెప్పి సంకల్పం చేసుకునేవాడు ఉత్తముడు. అందరితోటి జరుగుతాయి పాపాలేంటి, తప్పులేంటి. ప్రవక్త వారి దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు, యా రసూలల్లా, మీ ఫలానా వ్యక్తి సహాబీ గారు ఇది చేశారు, ఫలానా సహాబీ అది చేశారు, ఫలానా సహాబీ ఇది చేశారంటే ప్రవక్త గారు చూస్తారు, చూస్తారు, చూస్తారు. ఒక సందర్భంలో డైరెక్ట్ గా చెప్పేస్తారు, సోదరులారా, ఓ నా శిష్యులారా, మీలో కొందరు నా యొక్క కొద్ది మంది శిష్యుల కోసం ఆయన ఇలాంటోడు, అలాంటోడు, అలాంటోడు, ఇలాంటోడు అని చెప్తున్నారు. దయచేసి నాకు అలా చెప్పకండి, ఎందుకంటే నేను అందరినీ కూడా మంచి దృష్టితో చూడాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడైతే ఆయన ఇలాంటోడు, ఈయన అలాంటోడు, ఆయన అలాంటోడు, ఈయన ఇలాంటోడు అని చెప్తారో వాళ్ళ యొక్క గౌరవం, మర్యాద నా హృదయంలో ఏమవుతుంది, నా ఆలోచనలో తగ్గిపోతుంది. నేను అలా ఇష్టపడను, అందరినీ గౌరవంగా చూడాలని కోరుకుంటున్నాను నేను. ప్రవక్త గారు వద్దన్నారు, చెప్పొద్దు నా దగ్గర ఎవరి యొక్క చెడు గురించి కూడా, నా దగ్గర మంచి చెప్పండి, లేకపోతే మౌనంగా ఉండండి. సోదరులారా, పెద్దలారా, ఇస్లాం యొక్క ధర్మంలో మాట్లాడే విధానం కూడా నేర్పడం జరిగింది. ఇస్లాంలో ఎలా మాట్లాడాలి? సూరే బనీ ఇస్రాయిల్ వాక్యం 53లో అల్లా తబారక్ తఆలా అంటాడు, దాని సారాంశం ఏమిటంటే, వకుల్లి ఇబాది యఖూలుల్లతీ హియ అహ్సన్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నా దాసులతో మీరు ఇలా చెప్పండి, వారు మాట్లాడేటప్పుడు ఉత్తమమైన విధానంగా మాట్లాడమని. మనం ముందు చెప్పుకున్నాం కదా స్టార్టింగ్లో, ఒక మనిషి యొక్క నడవడిక, ఒక మనిషి యొక్క గౌరవ మర్యాదలు అతడి యొక్క మాట తీరు బట్టి చెప్పేస్తారు ప్రజలు. వీడికి మాట్లాడతాం రాదే, చిచి ఆ అమ్మాయికి మాట్లాడటమే రాదండి, అసలు ఆ చుట్టాలు వెళ్తామా మేము ఇంటికి, మాట్లాడే విధానమే తెలీదు, వాళ్ళ అమ్మా నాన్న కనీసం అది కూడా నేర్పలా. అందుకే అల్లా తబారక్ తఆలా ఖురానే మజీద్లో చెప్పాడు, వకుల్లి ఇబాది యఖూలుల్లతీ హియ అహ్సన్. ప్రవక్త నా దాసులతో చెప్పండి, వారు మాట్లాడేటప్పుడు మంచి విధానముగా, అత్యున్నతముగా, పద్ధతిగా మాట్లాడమని. కానీ దురదృష్టం ఏంటంటే పెద్దోళ్ళు ఇప్పుడు పిల్లలకి చెప్పడం లేదు పెద్దోళ్ళతో ఎలా మాట్లాడాలో. అబ్బే ఇంటికి వచ్చారు, పిల్లోడు ఫోన్ అట్టుకునే ఉన్నాడు, ఎప్పుడు ఫోన్ అట్టుకొని ఉంటాడేంటారు ఆడికి చెప్పండిరా అంటే, ఆడంతే అనయ్య, ఖతం అయిపోయింది, కళ్ళు పోతాయి. ఈ మాట అన్నందుకు కదా పిల్లోడికి. ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు ఎక్కువైన తర్వాత కోవిడ్ టైంలో ఏమైనా ఇప్పుడు సైట్ వచ్చేసింది కదా అందరికీ, మా పిల్లలతో సహా. ఎందుకని ఆన్లైన్ క్లాసులు, ఆన్లైన్ క్లాసులు, ఆన్లైన్ క్లాసులు అని చెప్పి క్లాసులకే ఇంత ప్రభావం పడిపోతే ఇంకా ఆడుతా ఉంటే, ఆడుతా ఉంటే, ఆడుతా ఉంటే ఏమైపోద్ది?
కళ్ళు నష్టపోతాయి కదా. ఇదివరకు వాళ్ళు చెప్పలేకపోయేవారు అనుకోండి, అని నువ్వు వచ్చినప్పుడు కొద్దిగా అడిగి చెప్పు, నా మాట అసలు ఇంట్లేదు, భయపడతలేదు అని చెప్పి చెప్పించేవారు. సోదరులారా, పెద్దలారా, మాట్లాడే విధానం పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి నేర్పించాలి. పెద్దోళ్ళు ఎవరైనా పిల్లలకి భయం చెప్తే, ఏంట్రా పెద్దనాన్న చెప్తే ఏంటి సమాధానం, మాట్లాడవే, ఫోన్ పక్కనట్టు, ఏ పెద్దనాన్న కంటే ఫోన్ ఎక్కువైపోయిందా అంటే అప్పుడు గౌరవిస్తాడు. ఎరా బాబాయ్ వచ్చాడు మాట్లాడవే, సలాం చెప్పు, మాట్లాడటం చెప్తే మాట వింటారు. సోదరులారా, పెద్దలారా, మనం మన పిల్లలకి మాట్లాడే విధానం నేర్పడం చాలా అవసరం, చాలా అవసరం. ఇప్పటికే సమాజం సగం నాశనం అయిపోయింది, సగం పైనే నాశనం అయిపోయిందండి. సగం అంటే కూడా నష్టం, సగం పైనే పాడైపోయారు పిల్లలు. ఎవరు ఎవరు మాట ఇంట్లో నేను తోపు అంటున్నాడు ఏమన్నా అంటే, బండి ఎందుకురా బాబు అంత స్పీడ్ తోలుదాం అంటే, నాకు చెప్పక బాబాయ్ నాకు తెలుసులే. వీళ్ళు తప్పు కాదు, వీళ్ళు తప్పు కాదు. వీళ్ళు ఇలా మాట్లాడేటప్పుడు అక్కడ గనక పెద్దోళ్ళు ఉంటే చెప్పేయాల, ఏంట్రా మాట్లాడే విధానం ఏంటి అని. అతని పర్సనల్గా ఏమైనా కానివ్వండి, మన కొడుకు కోసం మన కూతురు కోసం ఆలోచించి ఒక మంచి మాట చెప్పాడంటే దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే, మనం ఒప్పుకోవాల్సిందే. సోదరులారా, పెద్దలారా, పిల్లలకి మాట్లాడే విధానం నేర్పించాలి. మన పెద్దలు ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళ గౌరవించడం నేర్పించాలి. ఈ రోజున ఇది కరువు అయిపోతుంది, అంతమైపోతుంది. ఇంకోటి ఏంటంటే, ఇదివరకు రోజుల్లో బంధుత్వాలు, ఆప్యాయతలు, ప్రేమానురాగాలు ఉండేవి. ఈ రోజున బంధుత్వాలు, ప్రేమానురాగాలు, ఆప్యాయతలు తగ్గిపోయాయి. అందుకోసం ఒకరంటే వీళ్ళకి ఒకరికి విలువ ఇవ్వటం లేదు. అందుకోసమే ఖురానే మజీద్ చెప్పింది, వకుల్లి ఇబాది యఖూలుల్లతి హియ అహ్సన్. ఏ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, మీ నా దాసులతో చెప్పండి, మాట్లాడేటప్పుడు చాలా మృదువుగా మంచిగా మాట్లాడాలని. అలా మాట్లాడకపోతే ఏమవుద్ది అది కూడా చెప్పాడు అల్లా అదే ఆయతులో, ఇన్న శైతాన యన్జగు బైనహుం ఇన్న శైతాన కాన లిల్ ఇన్సాని అదువ్వుం ముబీన్. శైతాన్ మానవుడికి మానవుడికి మధ్య గొడవలు వచ్చేలా మాట్లాడించి మీకు మీకు మధ్య వైరాన్ని సృష్టిస్తాడు, గొడవలు సృష్టిస్తాడు. ఎందుకంటే మానవుడి యొక్క బహిరంగ శత్రువు శైతాన్ అన్నాడు. అలా మాట్లాడటం రాకపోయిన కారణంగా బంధుత్వాలు తెగిపోయినవి ఉన్నాయి. ఉన్నాయా లేదండి? ఎంత చేసేమండి ఆడికి, ఎంత డబ్బులు ఇచ్చామండి, కనీసం గౌరవంగా మాట్లాడ్డా. పెళ్ళికి వెళ్తే కనీసం గౌరవించడా? వాళ్ళ ఫంక్షనే కదా అని ఎన్ని బంధుత్వాలు తెగిపోలేదు, ఎన్ని బంధుత్వాలు విడిపోలేదు. 4 రోజులు జీవితం అండి. రాత్రి మాట్లాడిన వాళ్ళు పొద్దున్న ఉండలేదు, పొద్దున్న మాట్లాడిన వాళ్ళు రాత్రులు ఉంటలే. బ్యానర్లు వచ్చేస్తున్నాయి బయట శ్రద్ధాంజలి అని చెప్పి. ఇది ఈ జీవితం. దీంట్లో నలుగురితో మాట్లాడటం మానేసాం, నవ్వుతూ మాట్లాడటం మానేసాం, బంధుత్వాలు తెంపుకుంటాం మొదలెట్టేసాం. ఎవరైతే నాకేంటి, నా దగ్గర బోల్డు డబ్బు ఉంది, ఎందుకు డబ్బు సమాధులు వేసుకోవడానికి? మనం చస్తే నలుగురు మోయడానికి ఎదరికి రావాలి. అయ్యో ఆయన జనాజా నాకు దొరికితే బాగుండాలని. మనం మాట్లాడే విధానం సరిగ్గా లేదు. సోదరులారా, పెద్దలారా, అందుకే ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేశాడు, ప్రవక్త మాట్లాడేటప్పుడు మృదువుగా మాట్లాడమని. బంధువులతోటైనా, బిడ్డలతోటైనా, తల్లిదండ్రులతోటైనా, అన్న తమ్ముళ్లతో అయినా, అక్క చెల్లెళ్లతో అయినా, మన కస్టమర్తో అయినా, ఆఖరికి మస్జిద్ యొక్క ఇమాం మౌజున్తో అయినా. కొన్ని ప్రదేశాల్లో ఇమాం అంటే చాలా చులకన భావం ఉంటుంది. కొన్ని ఏరియాల్లో చాలా దారుణంగా అసలు విలువే ఉండదు. ఇమాం సాబుని లూజ్ డైలాగ్ వేస్తారు కమేలాగా వెళ్తే. ఇక్కడ నాకు తెలీదు, కొన్ని ప్లేసుల్లో నేను డైరెక్ట్గా చూసా లూజ్ డైలాగులు, మౌజున్కి లూజ్ డైలాగులు. భయ్ నీ దగ్గరకు వచ్చాడు, జబా చేశాడు, పని చేస్తున్నాడు, మనకి ఈరోజు నాలుగు ఉంది, మాట్లాడటానికి శక్తి ఉంది, ఏదో నాలుగు డైలాగులు వేసేస్తున్నాం, రేపు అన్నాడు అల్లా శక్తి లాగేస్తాడు, నీట్గా పొడుగోబెడేస్తాడు. అదే ఇమాం మౌజున్ గారు దువా చేయడానికి రావాలి మీ దగ్గరికి. మనం చచ్చిపోతే మనకి జనాజా చదివించాలి, మళ్ళీ కడగాలి. అదే ఇమాం మౌజన్, ఆయన ఈ డైలాగులు. ఎందుకంటే అవసరార్థం వచ్చారు కదా, తక్కువ జీతాలు కదా. సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడే విధానం రాలేదా, ముందుగా మనం చెప్పుకున్నట్టుగా ఒకే ఒక మాట అంటారు అంతే, వీళ్ళ అమ్మ బాబు మాట్లాడే విధానం నేర్పలేదు ఇడికా, ఖతం అయిపోయింది అంతే, అయిపోయింది. మన కూతురికి ఇంట్లో మొత్తం అన్నీ చెప్పాలి. అమ్మ బంధువులు ఎవరైనా వస్తే వెంటనే లగాలి, కొద్ది మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వాలి, పెద్దనాన్న పెద్దమ్మ అత్తయ్య మావయ్య బాగున్నారని అడగాలి. చెప్పకపోతే ఎలాగా? మాట్లాడే విధానం మనం నేర్పకపోతే ఎలాగా? అల్లా క్షమించుగాక.
సోదరులారా, పెద్దలారా, ఈ మాట్లాడే విధానం గురించి ఇస్లాం యొక్క ధర్మంలో చాలా ఉన్నతంగా చెప్పడం జరిగింది. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విషయాన్ని ప్రత్యేకించి చెప్పారు. ప్రజలారా, మీ నాలుకను అదుపులో ఉంచుకోండి. అత్యధికంగా మనుషులు స్వర్గానికైనా వెళ్ళేది, నరకానికైనా వెళ్ళేది నాలుక కారణంగానే అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అత్యధికంగా ప్రజలు స్వర్గ నరకాలు డిక్లేర్ అవుతుందండి. ప్రవక్త గారు చెప్పారు, స్వర్గ నరకాలు డిక్లేర్ నాలుక విధంగా, నాలుక ఆధారంగా అవుతుందన్నారు. ప్రజలారా, అత్యధికంగా నరకానికి పోయేది నాలుక వల్లే, మరియు స్వర్గానికి వెళ్ళేది కూడా ఈ నాలుక వల్లే. అందుకే హదీసుల్లో మస్నూన్ దువాల్లో ఒక మాట ఉంటుంది, ఏమని? వఅస్అలుకల్ జన్నత వమా ఖర్రబ ఇలైహా మిన్ కౌలిన్ ఔ అమలిన్ వఅఊదు బిక మినన్ నారి వమా ఖర్రబ ఇలైహా మిన్ కౌలిన్ ఔ అమలిన్. ఓ అల్లాహ్, మాకు మా మాట్లాడే అటువంటి నోటి మాటల ద్వారా, మా ఆచరణ ద్వారా స్వర్గంకి వెళ్ళే భాగ్యం ప్రసాదించు. దువా చూడండి ఎలా ఉందో. వఅస్అలుకల్ జన్న వమా ఖర్రబ ఇలైహా మిన్ కౌల్. కౌల్ అంటే మాట్లాడటం, మాట్లాడే విధానం. కౌల్ అంటే మాట. మిన్ కౌలిన్ ఔ అమలిన్, వల్ల మేము స్వర్గంకి వెళ్ళేలాగా మా మాటని మా ఆచరణని చెయ్యి. వఅఊదు బిక మినన్ నారి వమా ఖర్రబ ఇలైహా మిన్ కౌలిన్ ఔ అమలిన్, వల్ల నరకం నుంచి రక్షించుకునేలాగా ఈ నాలుక యొక్క మాట నుంచి మా ఆచరణ నుంచి రక్షించు. దువా. ఖురాన్ మజీదులో అల్లాహ్ తబారక తఆలా క్లియర్ గా తెలియజేశాడు. ఏమని చెప్పేసి, మీ అందరి దగ్గర కూడా ఒక దైవదూత నమోదై ఉన్నారు. ఆ దైవదూత మానవుడు మాట్లాడే ప్రతి మాట కూడా వెంటనే రాసుకుంటాడు. మానవుడు మాట్లాడే ప్రతి మాట కూడా దైవదూత ఏం చేస్తారంట? నా మాట కాదు, ఖురాన్ యొక్క ఆయత్ యొక్క సారాంశం ఇది. వెంటనే దైవదూత రాస్తారు. మనం ఏం మాట్లాడుతున్నాం అంతా రాస్తారు. మనం ఎవరి గురించి ఎప్పుడు ఏ సమయంలో ఎలా చెప్పుకుంటున్నామో కూడా రాస్తారు. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, మాట్లాడే విధానం ఇస్లాం యొక్క ధర్మంలో చెప్పబడింది. భార్యని చులకనగా మాట్లాడటానికి లేదు, భర్తను అవమానంగా మాట్లాడటానికి లేదు, పిల్లల్ని లోకువుగా, అందరిలో నలుగురిలో లోకువుగా పరువు తీసేలా మాట్లాడటానికి లేదు.
ఇస్లాం యొక్క ధర్మం కొన్ని నిబంధనలు, కొన్ని మార్గ నిర్దేశనలు చేస్తున్నటువంటి ధర్మం. కానీ దురదృష్టం ఏంటంటే సోదరులారా, పెద్దలారా, ఈ రోజున ఆ యొక్క ఇస్లాం కేవలం ఎంతవరకు ఉండిపోయిందంటే ఇంత పెద్ద పగిడి, లేకపోతే ఒక టోపీ, పెద్ద గడ్డం, పెద్ద జుబ్బా, ఇంకా కొద్దిగా బాగా తోపుగా అనాలంటే చేతిలో తస్బీ పట్టుకుంటే ఇదే ఇస్లాం అనుకుంటున్నాం మనం. కొంతమంది ఇలా అనుకుంటున్నారు, ఫిక్స్ అయిపోయారు ఎలాగా. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, తన నోటితో చేతితో ఇతరులను బాధ పెట్టిన వారు ముస్లిమే కాదన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఖతం అయిపోయింది. 5 అడుగులు తస్బీ తిప్పేసిన ఏమి లాభం? 5 అడుగులు తస్బీ పట్టుకున్నానండి మసీదులో, చేస్తున్నాను ఇంకా సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్, ఆడు ఇలాంటోడు, ఈడు అలాంటాడు, ఆడు అలాంటోడు, ఈడు ఇలాంటోడు అని చెప్పి చెప్పుకుంటూ కూర్చున్నారు బయట. ఏం లాభం? సోదరులారా, పెద్దలారా, అందుకోసమే అల్లాహ్ తబారకు తాలా ఖురానే మజీదులో అన్నాడు, అల్ యౌమ నఖ్తిము అలా అఫ్వాహిహిం వ తుకల్లిమునా ఐదీహిం వ తష్హదు అర్జులుహుం బిమా కాను యక్సిబూన్. రేపు తీర్పు దినం రోజున మానవునికి వ్యతిరేకంగా అతడి అవయవాలే సాక్ష్యం పలుకుతాయి, అతడి అవయవాలే మాట్లాడతాయి. ఆ నాలుకతో దబాయించేస్తారు కొద్దిమంది. మేము ఆ మాట మాట్లాడలేదు, ఈ మాట మాట్లాడలేదు, ఈ మాట అనలేదు, ఆ మాట అనలేదు అని దబాయించేస్తారు. కానీ కయామత్ అంటే తీర్పు దినం రోజున ఇలాంటి ఆటలు కుదరవు సోదరులారా. అల్ యౌమ నఖ్తిము అలా అఫ్వాహిహిం వ తుకల్లిమునా ఐదీహిం. మానవుడి యొక్క అవయవాలు సాక్ష్యం ఇస్తాయి, ఆ రోజు మాట్లాడతాయి. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడే విధానం చాలా బాగుండాలి. ఎంతో మందికి మాట్లాడటం రాక వ్యాపారాలు ఈ రోజున దివాలా ఎత్తేసారండి, తెలుసా? దివాలా ఎత్తేసారు మాట్లాడటం చేతకాక. మనకి పెద్ద కారు ఉంది, 1 కోటి రూపాయలు ఆస్తి ఉంది, షాపులో వచ్చిన కస్టమర్ తోటి ఆ చెప్పమ్మా ఏంట్రా అని చెప్పి ఇలా ఇలా అంటే, నీ దగ్గర నాకు అవసరం లేదు బాబు, వేరే షాపులో కొనుక్కున్నా. రామ్మ తమ్ముడు ఏం కావాలి, చూపించండమ్మా, ఈ అబ్బాయికి ఏం కావాలో తీసుకోండి, తీసుకో తమ్ముడు, రేటు గురించి పట్టించుకోక చూసిద్దాం, తీసుకో రా. కలుపుకునే విధానం, మాట్లాడే విధానం చేతకాక వ్యాపారాలు నాశనం అయిపోయినాయి బోల్డు మంది. ఈ రోజున ఆన్లైన్లో వ్యాపారాలన్నీ అయిపోయినాయి, ఆన్లైన్లో వ్యాపారాలన్నీ అయిపోయినాయి, ఇంకా మన వ్యాపారం తగ్గిపోయిందని కొద్దిమంది అంటున్నారు. ఇందులో మన పొరపాట్లు కూడా చాలా ఉన్నాయి. అందులో ఒక పొరపాటు, మాట్లాడే విధానం సరిగ్గా రాదు. కొద్దిమందికి రాదు, మాట్లాడే విధానం రాదండి అసలు. ఏంటి ఎంత ఏంటిది? బాగా మనకు అలవాటు అయిపోయాడు, అన్నయ్య అన్నయ్య అన్నాడంటే ఓకే, చెప్పరా తమ్ముడు ఏంటి అంత, ఓకే ఇది ఒక పద్ధతి ఉంది. ఆ ఏంటి ఆ ఎంత అంటే నువ్వెంతరా అంటాడు ఆయన. ఆయన మనకి ఆయనతోటి అంత అవసరం ఉందో, ఆయనకి మనతోటి అంత అవసరం ఉందో, అంతకంటే ఎక్కువ మనకు అవసరం ఉంది ఆయనకి. ఆ మాట్లాడటం రాక వ్యాపారాలు నాశనం అయిపోయినాయి కొద్దిమందికి. కొద్దిమంది కుర్రోళ్ళకి తండ్రి ఏమో ఎంతో కష్టపడి వ్యాపారం పెట్టిస్తాడు, ఇతనికి ఏం మాట్లాడితే రాదు అసలు ఈ కుర్రోడికి. మా నాన్న అంటే, మీ నాన్న అంటే నీకు నాన్న రా బాబు, నాకు చెప్తావేంటి ఆయన గొడవ, నువ్వు ముందు నా పని చేయి. సోదరులారా, పెద్దలారా, మాట్లాడే విధానం ఇస్లాం యొక్క ధర్మంలో చాలా ముఖ్యమని చెప్పడం జరిగింది ఖురాన్ హదీసుల్లో. అందుకే కదా నేను ముందు ఒక హదీస్ చెప్పాను. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారి దగ్గరికి ఒక వ్యక్తి వస్తూ ఉంటాడు. ప్రవక్త వారు అంటారు, ఆయిషా, ఇతడు తన యొక్క జాతి ప్రజల్లో చాలా చండాలుడు అంటారు, చాలా చండాలుడు. ఆ మనిషి దగ్గరకు వచ్చిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చాలా మంచిగా మృదువుగా మాట్లాడి పంపేస్తారు. ఏం చెప్పారు ప్రవక్త గారు ఇక్కడ? ఆయిషా, ఇతడు తన జాతి వారిలో చాలా మంచోడా చండాలుడా? చెడ్డోడనే కదా ప్రవక్త గారు చెప్పారు, చండాలుడు. కానీ ప్రవక్త గారు ఎలా మాట్లాడారు ఇక్కడ? చాలా మృదువుగా చాలా గౌరవంగా మాట్లాడి పంపుతారు. ప్రవక్త గారితో అమ్మ ఆయిషా అడుగుతారు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, అతడు చాలా చండాలుడు చెడ్డవాడు అన్నారు కదా, మీరు ఎందుకు అతడితో అంత మంచిగా మాట్లాడారు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, ఆయిషా, ఆ వ్యక్తి నిజముగా చెడ్డవాడే, కానీ అత్యధికంగా అల్లా దగ్గర ఉన్నతమైన గౌరవ మర్యాదలకు ఎవరికి అల్లా ఇస్తాడు అంటే, ఎవరైతే ఇతరులకు గౌరవ మర్యాదలతో మాట్లాడతారో వాళ్ళకే అల్లా దగ్గర గౌరవం. అందుకే వాడు ఎంత చండాలుడైనా నేను అలా మంచిగా మాట్లాడి పంపించాను ఆయిషా అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. దానికోసమే సోదరులారా, పెద్దలారా, ఇస్లాం యొక్క ధర్మంలో మాట్లాడడానికి చాలా విలువ ఇవ్వడం జరిగింది. మాట్లాడే ప్రాముఖ్యత చాలా గొప్పగా చెప్పడం జరిగింది. మాట్లాడే విధానం మనం నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉంది. ఎప్పుడైతే మనం ఇంకా నేర్చుకోవాలి, ఇస్లాం గురించి ఇంకా తెలుసుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అనుకుంటామో, అల్లా తబారక్ తఆలా ఆ మార్గాలు మన కొరకు సులభం చేస్తాడు. మనం ఇంకా అల్లాకి దగ్గర అయ్యేలాగా మన పూర్తి ఆచరణ మారుస్తాడు. కాకపోతే ఈ రోజున మీరు నేను, మీరు ఎలా ఉన్నా మాలా టోపీ గడ్డాలు పెట్టుకున్న వాళ్ళు కొద్దిగా ఈ మాట అంటే కొంతమందికి బాధ వచ్చేస్తుంది. మమ్మల్ని అంటున్నాడు, మిమ్మల్ని కాదురా నాయన, నేను కూడా అనుకుంటున్నా. మనం మారాలి. మనం మాట్లాడే విధానం రాకపోతే టోపీ గడ్డం అంటే స్పెషల్గా చూస్తారా లేదండి? మార్కెట్లో స్పెషలా కాదా? మార్కెట్ అంటే మన పెనుగొండ మార్కెట్ కాదు, ఎక్కడైనా, నా అత్తిల్లో అయినా, పెనుగొండలో అయినా, పాలకొల్లులో అయినా, ఎక్కడైనా టోపీ గడ్డం పగిడి పెడితే అబ్బా ఈయన ఏదో పెద్ద గురువు గారు అన్నట్టు చూస్తారు. మాట్లాడే విధానం రాలేనట్టు మాట్లాడితే ఎలాగా?
గౌరవం లేకుండా మాట్లాడితే ఎలాగా? అక్కడ మన విధానం అర్థమైపోద్ది కదా. అందుకోసమే ముందు మనం మారాలి అని చెప్పి సంకల్పం చేస్తే అల్లా మనలో సత్ప్రవర్తన, మారేటువంటి భాగ్యము, మంచిగా మాట్లాడే విధానం ఇవన్నీ తెలియజేస్తాడు. నా ఆఖరి మాట సోదరులారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన మాటని మనం గుర్తుంచుకోవాలి. అత్యధికంగా ప్రజలు ఈ నాలుక కారణంగానే నరకానికి వెళ్ళిపోతారన్నారు. అత్యధికమైన ప్రజలు ఈ నాలుక కారణంగా నరకానికి వెళ్ళిపోతారన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాహ్ తబారక తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఈ నాలుకను చెడుగా వినియోగించడం నుంచి రక్షించుగాక. అందరినీ కూడా గౌరవిస్తూ గౌరవ మర్యాదలతో, ప్రతి ఒక్కరితో కూడా గౌరవ మర్యాదలతో ప్రవర్తిస్తూ గౌరవ మర్యాదలతో మాట్లాడే భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. వాఖరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.